18 ఏళ్ల సమృద్ధి చెందిన న్యాయ అనుభవం, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో శక్తివంతమైన ప్రాతినిధ్యం. ఇదే మన శ్రీమతి తెన్నేటి శిరీష గారి న్యాయ ప్రస్థానం. MA, LLB, LLM విద్యార్హతలతో పాటు నల్సార్ యూనివర్సిటీ నుండి ఐపీఆర్ మరియు సైబర్ లాస్ లో విశిష్టత, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో 3వ ర్యాంక్ హోల్డర్. అనేక కంపెనీలు, ప్రభుత్వ సంస్థలు, బ్యాంకులు, హాస్పిటల్ మరియు pharmaceutical, real estate, mining, publishing, hospitality, IT, software, health care వంటి విభిన్న రంగాలకు సమర్థవంతమైన న్యాయ సేవలు అందిస్తున్నారు. సుప్రీంకోర్టులో భారత ప్రభుత్వ లిటిగేషన్ అడ్వకేట్గా NMDC, Hetero group, doctor Reddy's lab, Phoenix group వంటి అగ్రశ్రేణి సంస్థలకు న్యాయ సలహాదారుగా సేవలందిస్తున్నారు. Union Bank, Canara Bank, RBL Bank వంటి ప్రముఖ బ్యాంకులకు ప్యానెల్ అడ్వకేట్గా విశ్వసనీయమైన సేవలు అందిస్తున్నారు. పాష్ కమిటీ సభ్యురాలుగా అనేక సంస్థలలో ఉద్యోగ భద్రత మరియు న్యాయ పరీక్షణకు కట్టుబడి ఉన్నారు. 40కి పైగా అగ్రశ్రేణి జాతీయ మరియు అంతర్జాతీయ కంపెనీల లీగల్ పోర్ట్ఫోలియో నిర్వహణ, న్యాయం, నైతికత మరియు బిజినెస్ స్ట్రాటజీల సమన్వయంతో సంస్థల విజయానికి మార్గదర్శకురాలుగా నిలుస్తున్న న్యాయవాది శ్రీమతి తెన్నేటి శిరీష గారు. సమాజ అభ్యున్నతి కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ అవసరమైన వారిని ఆదుకుంటూ సమాజంలో సానుకూల మార్పు తీసుకువచ్చారు. విద్య, ఆరోగ్యం, సామాజిక న్యాయం వంటి రంగాలలో చేసిన కృషి ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తోంది. మన కోసం, ప్రతి హక్కు కోసం పోరాడడానికి ముందుంటున్న మన శ్రీమతి తెన్నేటి శిరీష గారు.